తిరుమలలో శ్రీవారి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉదయం శ్రీ మలయప్ప స్వామివారు ఉభయ దేవేరులతో కలిసి రాజమన్నార్ అలంకారంలో కల్పవృక్ష వాహనంపై భక్తులకు దర్శనమిచ్చి కటాక్షించారు. వాహనం ముందు గజరాజులు నడుస్తుండగా భక్తజన బృందాలు, భక్తజనులు కోలాటాల నడుమ స్వామివారి వాహన సేవ కోలాహలంగా జరిగింది. రాత్రి 7 గంటల నుంచి 9 గంటల వరకు కూడా సర్వభూపాల వాహనంపై స్వామివారు అభయమిస్తారు. బ్రహ్మోత్సవాల్లో కీలకమైన గరుడ వాహన సేవకు ప్రత్యేకత ఉంది. పెద్ద సంఖ్యలో భక్తులు ఈ సేవ కోసం తిరుమలకు తరలొస్తారు. దాదాపు 3 లక్షల మంది వచ్చే అవకాశం ఉందని కూడా అంచనా వేస్తున్నారు. ఈ మేరకు టీటీడీ ఏర్పాట్లు చేసింది. రేపు ఈ సేవ కోసం టీటీడీ భారీ ఏర్పాట్లు చేసినట్టు తెలుస్తోంది. ఆ వివరాలు అందించడానికి మా ప్రతినిధి సునీల్ ఫీల్డ్ రిపోర్ట్లో సిద్ధంగా ఉన్నారు. సునీల్.
రైట్ చందు, మొత్తం మీద బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయని చెప్పొచ్చు. శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు శ్రీవారు కల్పవృక్ష వాహనంపై ఏదైతే భక్తులకి దర్శనమిచ్చారో, ఈరోజు రాత్రికి సర్వభూపాల వాహనం రాత్రి 7 గంటల నుంచి అయితే మొదలవుతుందని చెప్పొచ్చు. ఆ తర్వాత రేపు ఉదయం మోహిని అవతారంలో స్వామివారు భక్తులకి దర్శనం ఉన్నారు. రేపు సాయంత్రం ప్రధాన ఘట్టంగా చెప్పబడేటువంటి గరుడ వాహన సేవ, అంటే స్వామివారికి ఇష్టమైన సేవ వాహన సేవ, గరుడ సేవ అంటారు. ప్రధానంగా ఈ గరుడ సేవకి సంబంధించి ఇప్పటికే భారీ స్థాయిలో ఏర్పాట్లు జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా భక్తులకి సంబంధించినటువంటి గ్యాలరీలు, అంటే గ్యాలరీలకి భక్తులను ఏ విధంగా అలో చేయాలి, ఆ క్యూ లైన్లు ప్రత్యేకంగా చేశారు. ఎందుకంటే వరాహస్వామి గెస్ట్ హౌస్ సమీపంలో ఉన్నటువంటి ప్రాంతాలకు సంబంధించి చూసుకున్నట్టయితే ప్రత్యేక క్యూ లైన్ ఆ ప్రాంతంలో ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. మరోవైపు ఏదైతే వైకుంఠ క్యూ కాంప్లెక్స్ వద్ద ఉన్నటువంటి ప్రాంతం ఏదైతే అక్కడ ఉన్నటువంటి గ్యాలరీలకు సంబంధించి అక్కడ నుంచి క్యూ లైన్లు కూడా ప్రత్యేకంగా ఫెన్సింగ్తో పూర్తి స్థాయిలో ఏర్పాటు చేశారు. అంటే నాలుగు నుంచి
అండ్ ప్రెస్ వాళ్ళకి సంబంధించి ఏదైతే ఆలయం ఎదురుగా ఉన్నటువంటి గ్యాలరీకి వాళ్ళకి ఇచ్చేటువంటి పాసుల్లో మాత్రమే వాళ్ళకి రేపు గరుడ సేవకి అనుమతి ఉంటుంది. ముఖ్యంగా రేపు సంబంధించి చూసినట్టయితే పార్కింగ్, ప్రధాన పార్కింగ్ ఏదైతే రాంబగీచా ప్రాంతంలో కేవలం వివిఐపీల పార్కింగ్లు మాత్రమే ఉంటాయి. విఐపీల పార్కింగ్ కి సంబంధించి వరాహస్వామి గెస్ట్ హౌస్ దగ్గర ఏర్పాటు చేశామని చెప్పేసి ఇప్పటికే
గెస్ట్ హౌస్ దగ్గర ఏర్పాటు చేశామని చెప్పేసి ఇప్పటికే అధికారులు తెలిపిన పరిస్థితి అయితే ఉంది. చుట్టూ తిరుమలలో ఉన్నటువంటి రింగ్ రోడ్డు ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో అంటే ఏదైతే తిరుమలకు వచ్చినటువంటి వాహనాలు కావచ్చు, ఇతర వాహనాలు ఏవైనా సరే ఇక్కడ పూర్తి స్థాయిలో ఈ పార్కింగ్ అన్నీ నిండిపోతే తిరుమలలో ప్రత్యేకంగా ఈ పార్కింగ్లు ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఏదైతే విష్ణు నివాసం, ముఖ్యంగా ఏదైతే భూదేవి కాంప్లెక్స్, ఇటు దేవాన్స్ అంటే ఏదైతే అలిపి పక్కన ఉన్నటువంటి ప్రాంతంలో పూర్తిగా ప్రత్యేక స్థలం ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఏపీ టూరిజం సంస్థ దానికి సంబంధించి కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా బస్సులు అంటే అక్కడ నుంచి ఒకవేళ పార్కింగ్ చేసిన ప్రాంతం
బస్సు సిద్ధంగా ఉంటుందని చెప్పేసి ఇప్పటికే పోలీసులు తెలిపిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ బ్రహ్మోత్సవాలకి ప్రధానంగా 6,200 మంది పాల్గొంటారని చెప్పేసి తెలుస్తున్నారు. అంటే ప్రధానంగా చూస్తున్నట్టయితే కేవలం పోలీసులు మాత్రమే 5,600 పైచిలుకు పోలీసులు మాత్రమే ఈ డ్యూటీలు చేయబోతున్నారు. ముఖ్యంగా మొత్తం మీద ఇక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ అందరూ కలిపి 6,000 పైచిలుకు అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే స్పాట్ తో కలిపి 6,000 పైచిలుకు పనిచేస్తారని చెప్పేసి అన్నారు. అంటే అది ప్రధానంగా చూస్తున్నట్టయితే ఈ బ్రహ్మోత్సవాల్లో గరుడ సేవే ముఖ్యము. ఎందుకంటే భక్తులు 2 నుంచి 3 లక్షల మంది భక్తులు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో భక్తుల్ని రేపు ఉదయం 10 నుంచే ఏదైతే గ్యాలరీలోకి అనుమతిస్తారో ఆ గ్యాలరీలో ఉన్నటువంటి భక్తులకి ఎప్పటికప్పుడు నీటి సదుపాయం కావచ్చు, మరోవైపు మజ్జిగ ప్యాకెట్లు కూడా అందించేందుకు సుమారు 3 లక్షల మజ్జిగ ప్యాకెట్లు ఏర్పాటు చేశామని చెప్పేసి ఏదైతే ఇప్పటికే పోలీస్ అధికారులు కావచ్చు, ముఖ్యంగా టీటీడీ అధికారులు కూడా తెలిపిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా వాటర్ బాటిల్స్ కూడా భారీ స్థాయిలో ఏర్పాటు చేశారు. ఎందుకంటే భక్తులకు గ్యాలరీలో ఉన్నటువంటి భక్తులు ఎటువంటి ఇబ్బందులు పడకూడదు. ముఖ్యంగా అన్నప్రసాదాలకు సంబంధించి ఎప్పటికప్పుడు అన్నప్రసాదాలు భక్తులకి నిరంతరం అందించేందుకు ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. మరోవైపు ఫస్ట్ ఎయిడ్ కి సంబంధించి ప్రత్యేకంగా ఫస్ట్ ఎయిడ్ ఇద్దరు డాక్టర్లు కావచ్చు, ముఖ్యంగా నలుగురు నర్సులను ఏర్పాటు చేసి ముఖ్యంగా ప్రతి గ్యాలరీకి ఈ డాక్టర్లు ఫస్ట్ ఎయిడ్ వెళ్తుందని చెప్పేసి ఇప్పటికే అధికారులు తెలిపిన పరిస్థితి ఉంది. ఏది ఏమైనప్పటికీ రేపు జరగనున్నటువంటి గరుడ సేవకు సంబంధించి ప్రత్యేక ఏర్పాట్లు చేశాం.
సంబంధించి ప్రత్యేక ఏర్పాట్లు చేసి ముఖ్యంగా భక్తులకు సంబంధించినటువంటి ఎటువంటి ఇబ్బందులు లేవు. ముఖ్యంగా పిల్లలకి సంబంధించి చైల్డ్ ట్యాకింగ్ కూడా ఏర్పాటు చేశాం. ఎందుకంటే ఒకవేళ చిన్నపిల్లలు తప్పిపోతే ఖచ్చితంగా వాళ్ళని వెంటనే కనిపెట్టే విధంగా చైల్డ్ ట్యాకింగ్ అంటే జియో ట్యాకింగ్ ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. రేపు దర్శనాలకు సంబంధించి ఏదైతే భక్తులు తీసుకున్నారో వాళ్ళు వాళ్ళ టైమింగ్ ప్రకారమే ఆ దర్శనానికి రావాలని చెప్పేసి ఇటు పోలీసులు తెలుపుతున్న పరిస్థితి ఉంది.
Right,
ఎందుకంటే ఆయా ప్రాంతాలకు వాళ్ళు వచ్చే ప్రాంతాలు చూసుకున్నట్లయితే కొన్ని ప్రాంతాలు పూర్తిగా ఫెన్సింగ్ ఏర్పాట్లు చేయడంతో భక్తులు ఎక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అని వాళ్ళకి ఇది తెలియని పరిస్థితి అయితే నెలకొంటుంది.
okay,
ముఖ్యంగా వైకుంఠం క్యూ కాంప్లెక్స్కి ఎన్ని గంటలకు రావాలి, ఆ సమయానికే వాళ్ళు చేరుకునే విధంగా పూర్తిగా ప్లాన్ చేసుకోవాలని ఇప్పటికే అధికారులు కోరుతున్న పరిస్థితి అయితే ఉంది. అంటే ప్రధానంగా తిరుమలకి ఇప్పటికే లక్ష మందికి పైగా తిరుమలలోనే ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే రేపు జరగనున్నటువంటి వాహనాలకు కూడా ఈ రోజే ముందు రోజే వస్తున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఏదైతే తిరుమలలో పరిసర ప్రాంతాలు చూసుకున్నట్టయితే ఇప్పటికే పూర్తి స్థాయిలో అంటే రోడ్లను పూర్తిగా బారికేడ్లు కావచ్చు, ముఖ్యంగా ఫెన్సింగ్ ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. అంటే భక్తులు ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతం మాత్రమే వెళ్లేందుకు ఇప్పటి నుంచే పూర్తిగా ఏర్పాటు చేస్తున్నారు. ముఖ్యంగా వాహనాలకు సంబంధించి చూసుకున్నట్టయితే 4 వీలర్స్ కావచ్చు, 2 వీలర్స్ అన్ని పూర్తిగా రద్దు చేస్తున్న పరిస్థితి. అంటే ఈ ప్రాంతాల్లో ఎక్కడ ఉండకూడదు, పూర్తిగా parking ఎక్కడైతే పార్కింగ్ నిర్దేశించారో అక్కడే ఆ ప్రాంతానికి వెళ్ళిపోవాలని పోలీసులు సూచించిన పరిస్థితి ఇక్కడ కనపడుతుంది.
right, right Sunil,
ఈ రోజు రాత్రి నుంచి ద్విచక్ర వాహనాలు తిరుపతిలో నిలిపివేయబోతుంది. ముఖ్యంగా రేపు గరుడ సేవకు సంబంధించి రేపు తిరుమలకి ద్విచక్ర వాహనాలను పూర్తిగా రద్దు చేశారు. ఎల్లుండి అంటే ఏదైతే 29వ తేదీ ఉదయం అంటే నుంచి మళ్ళా మధ్యాహ్నం ఈ ద్విచక్ర వాహనాన్ని అనుమతిచ్చే అవకాశం ఉంది. దానికి సంబంధించి కూడా ఇప్పటికే పోలీసులు దీనిపై పూర్తిగా ఏర్పాట్లు చేసిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే వారికి పార్కింగ్కి సంబంధించి.
right Sunil.